శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద సుధాస్రవంతి ఛానల్కి మీకందరికీ స్వాగతం. శ్రీపాద సుధాస్రవంతి ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. కొంతమంది మిత్రులు ఫోన్ చేసి వాట్సాప్ల ద్వారాను మీరు నెక్స్ట్ చాప్టర్ ఎప్పుడు పెట్టారో మాకు తెలియలేదు, మేము మిస్ అవుతున్నాం కొన్ని చాప్టర్స్ అని అడుగుతున్నారు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ వస్తుంది. ఆ గంట సింబల్ కూడా క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ని కూడా క్లిక్ చేశారంటే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఇంకొక రకంగా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోకి క్రింద శ్రీపాదుల వారి ఫోటో ఉంటుంది. ఫోటో పక్కన శ్రీపాద సుధాస్రవంతి అని పేరు ఉంటుంది. చూశారు కదా. శ్రీపాదుల వారి ఫోటో మీద క్లిక్ చేశారంటే మీరు శ్రీపాద సుధాస్రవంతి పేజ్ ఓపెన్ అవుతుంది మీకు. ఆ పేజ్లో మీకు హోమ్, వీడియోస్, షార్ట్స్ అలాగా కొన్ని పేర్లు వస్తాయి ఒకే లైన్లో. దాంట్లో వీడియోస్ అనేదాన్ని క్లిక్ చేశారంటే నేను ఇంతవరకు ఎన్ని వీడియోస్ చేశానో అన్ని వీడియోస్ కనపడతాయి. దాని ద్వారా మీరు ఏ వీడియో మిస్ అయ్యారో, ఏ చాప్టర్ మిస్ అయ్యారో చూసుకుని చూడొచ్చు. శ్రీపాద సుధాస్రవంతి ఛానల్లో మనం శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథాన్ని చదువుకుంటున్నాం కదా. ఈరోజు 6వ అధ్యాయంలో కొంత భాగాన్ని చదువుకుందాం, వినండి. మనము శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథాన్ని చదువుకుంటున్నాం కదా. 5 అధ్యాయాలు పూర్తి అయ్యాయి. 6వ అధ్యాయం ఈరోజు చదువుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథం కావాలని అనుకునేవారు ఇక్కడ కనపడుతున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి సంప్రదించండి. ఇప్పుడు 6వ అధ్యాయం చదువుకుందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మరునాడు ఉదయం జపం ధ్యానం పూర్తి అయిన తరువాత తిరుమలదాసు చెప్పటం ప్రారంభించారు. నేను పీఠికాపురంలో ఉన్న రోజులలో ఒక యోగి అక్కడికి వచ్చాడు. అతడు ఫలానా విగ్రహం యొక్క కాంతి విశేషం ఇలా ఉంది, ఫలానా మనిషి యొక్క కాంతి విశేషం ఇలా ఉంది అంటూ చెబుతూ ఉండేవాడు.
అతడు శ్రీ కుక్కుటేశ్వరాలయానికి వచ్చి స్వయంభూదత్తుని సూక్ష్మకాంతి ఎంతవరకు వ్యాపించింది, ఏ రంగులో ఉంది అని పరీక్ష చేయాలని అనుకున్నాడు. వారికి స్వయంభూదత్తుని స్థానంలో శ్రీపాద శ్రీవల్లభులే కనిపించారు. వారి తల చుట్టూ విద్యుల్లతల లాంటి తెల్లని కాంతి వ్యాపించి ఉంది. తెల్లటి కాంతికి చుట్టూ నీలం రంగు ఆకాశం వరకు వ్యాపించి కనిపించింది. ఆ మూర్తి ఆ యోగిని చూసి, నాయనా, ఇతరుల సూక్ష్మ శరీరాల కాంతి ఎంతవరకు వ్యాపించింది అని తెలుసుకునే పిచ్చి ప్రయత్నంలో నీ విలువైన కాలాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు. కొద్ది రోజులలో నిన్ను మృత్యువు సమీపించబోతోంది. కనుక సద్గతిని పొందే ప్రయత్నాలు చెయ్యి అని చెప్పారు. స్వామివారి ఈ ఉపదేశంతో యోగిలోని పూర్వపు వాసనలన్నీ పోయాయి. సూక్ష్మ శరీర కాంతిని తెలుసుకోగలిగిన అతని శక్తి అంతా శ్రీపాదులలో కలిసిపోయింది. తరువాత ఆ యోగి శ్రీపాదుల వారిని ఇంటి దగ్గర దర్శనం చేసుకుని ధన్యుడయ్యాడు. శ్రీపాదుల వారి చుట్టూ వ్యాపించి ఉన్న తెల్లని కాంతి శ్రీపాదులు అత్యంత నిర్మలమైన వారని చెబుతోంది. ఇంకా వారు సంపూర్ణ యోగావతారులని చెబుతోంది. నీలిరంగు కాంతి వారు అనంతమైన ప్రేమ కరుణ కలిగి ఉన్నారని చెబుతోంది అని చెప్పారు ఆ యోగి. తరువాత ఆ యోగి పీఠికాపురం నుంచి వెళ్ళిపోయారు. మల్లాది బాపనార్యుల వారు సత్య ఋషీశ్వరులని ప్రసిద్ధి చెందారు. వారు పీఠికాపురం బ్రాహ్మణ పరిషత్తు అధ్యక్షులుగా ఉండేవారు. ఒకసారి పీఠికాపురంలో జరిగిన ఒక యజ్ఞానికి వారిని ఆధ్వర్యం వహించటానికి పిలిచారు. యజ్ఞం పూర్తి అవగానే కుంభవృష్టిగా వర్షం కురిసింది. అందరూ ఎంతో సంతోషించారు. క్షత్రియులైన వత్సవాయి నరసింహవర్మ గారు బాపనావధాని గారిని పిఠాపురంలో నివసించమని కోరారు. కానీ బాపన్నావధాని గారు ఒప్పుకోలేదు. యజ్ఞయాగాలలో వచ్చే సంభావనలు మాత్రమే వారు తీసుకునేవారు. నరసింహవర్మ గారికి గాయత్రి అనే పేరుతో ఒక ఆవు ఉండేది. సాధు స్వభావం కలిగి ఉండేది. సమృద్ధిగా పాలను ఇచ్చేది. ఆ ఆవు కనిపించటం లేదనే వార్త వర్మగారికి తెలిసింది. వర్మగారు వెంటనే జ్యోతిష పండితులైన బాపన్నావధాని గారిని ఆవు విషయం ప్రశ్నించారు. బాపన్నావధానులు లెక్కలు కట్టి ఆవు శ్యామలాంబాపురంలో, అంటే ఇప్పటి సామర్లకోటలో ఖాన్ సాహెబ్ అనే కసాయివాడి దగ్గర ఉందని, వెంటనే వెళ్ళకపోతే ఆ ఆవును చంపేస్తారని చెప్పారు. వర్మగారు ఒక షరతు పెట్టారు.
బాపన్నావధాని గారి మాటల ప్రకారమే అక్కడ ఆవు దొరికినట్లయితే వారు పండిత బహుమానంగా 3 పుట్ల భూమిని, నివసించటానికి ఒక ఇంటిని తీసుకోవాలి. అలా తీసుకున్నట్టయితేనే ఆవు కోసం మనిషిని పంపుతాను అని అన్నారు వర్మగారు. బాపన్నావధాని గారు సంకట స్థితిలో పడ్డారు. వారికి దానం స్వీకరించడం ఇష్టం లేదు. కానీ దానం తీసుకోకపోతే ఆవు హత్యకు గురవుతుంది. గోహత్యా పాతకం కంటే పండిత బహుమానం తీసుకోవటమే మంచిదని బాపనార్యుల వారు తలచారు. ఆవు రక్షింపబడింది. శ్రీ బాపన్నావధానుల వారికి వెంకావధానులనే కుమారుడు, సుమతి అనే కుమార్తె ఉన్నారు. సుమతి జాతకంలో సకల శుభలక్షణాలు కలిగి ఉండటం, ఆమె నడుస్తున్నప్పుడు మహారాణిని గుర్తు చేసేలా నడవడం చూసి ఆమెను సుమతి మహారాణి అని పిలిచేవారు. గోదావరి మండలాలలోని అయనవిల్లి అనే ఊరు నుంచి ఘండికోట అప్పల లక్ష్మీ నరసింహరాజ శర్మ అనే బ్రాహ్మణ బాలకుడు పీఠికాపురానికి వచ్చాడు. వారి దగ్గర కాలాగ్ని శమనదత్తుడి విగ్రహం ఉంది. పూజా సమయాలలో ఆ విగ్రహమూర్తి అప్పలరాజశర్మతో మాట్లాడటము, తగిన ఆదేశాలు ఇవ్వడము జరిగేది. చిన్నతనంలోనే అప్పలరాజశర్మ తల్లిదండ్రులు మరణించారు. ఒకనాడు పూజా సమయంలో కాలాగ్ని శమన దత్తుడు అప్పలరాజశర్మను పీఠికాపురం వెళ్ళమని, మల్లాది బాపనార్యుల వారి వద్ద విద్యాభ్యాసం చేయమని ఆదేశం ఇచ్చారు. దత్తుని ఆదేశం ప్రకారం తన వద్దకు విద్యాభ్యాసం కోసం వచ్చిన అప్పలరాజశర్మకు తమ ఇంటిలోనే భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు బాపనార్యులు. శ్రీ కుక్కుటేశ్వరుని ఆజ్ఞ, సుమతి అప్పలరాజు శర్మల వివాహం. శ్రీ బాపనార్యులు శని ప్రదోష శివారాధన చేసేవారు. శ్రీ నరసింహవర్మ గారు, శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి, మరికొందరు వైశ్య ప్రముఖులు వారితో పాటు పూజలలో పాల్గొనేవారు. ఒకసారి శని ప్రదోష సమయంలో శివారాధన చేసిన తరువాత కుక్కుటేశ్వర శివలింగం నుండి విద్యుత్ కాంతులు వెలువడ్డాయి. స్వామి వాణి వినపడింది. బాపనార్య, నీ కుమార్తె సుమతిని అప్పలరాజశర్మకు ఇచ్చి వివాహం చెయ్యి, లోక కళ్యాణం జరుగుతుంది, ఇది దత్తప్రభువుల ఆజ్ఞ అనే మాటలు శివలింగం నుండి వినపడ్డాయి. ఆ మాటలు బాపనార్యులకే కాకుండా అక్కడ ఉన్న నరసింహవర్మకు, శ్రేష్ఠి గారికి, అక్కడ ఉన్న వారందరికీ కూడా వినపంచాయి. అందరూ ఆశ్చర్యపోయారు. అయనవిల్లిలో ఉన్న అప్పలరాజశర్మ బంధువులకు కబురు పంపారు. అప్పలరాజశర్మకు ఒక ఇల్లైనా లేదు అనే విషయం చర్చించుకున్నారు. శ్రేష్ఠి గారు తమకు చాలా ఇళ్ళు ఉన్నాయని, వాటిలో ఒక ఇంటిని అప్పలరాజశర్మకు ఇస్తామని అన్నారు. కానీ అప్పలరాజశర్మ దానం తీసుకోవటానికి ఒప్పుకోలేదు.
అప్పలరాజశర్మ తండ్రి దగ్గర నుంచి వచ్చిన ఇంటి విలువ ఒక వరహ అని తెలిసింది. 12 వరహాల విలువ చేసే తమ ఇంటిని శ్రేష్ఠిగారు ఒక వరహాకే అమ్ముతాను అని ప్రకటించి అప్పలరాజశర్మకు దానిని అమ్మేశారు. శ్రీ సుమతి మహారాణికి అప్పల లక్ష్మీ నరసింహ రాజశర్మకు అంటే అప్పలరాజశర్మ గారికి వేద మంత్రాల మధ్య వైభవంగా వివాహం జరిగింది. శ్రీ దత్తప్రభువుల ఆజ్ఞ వలన అజ్ఞాన అంధకారాలకు ప్రతీకగా గుడ్డిబాలుడు, ప్రగతికి సంబంధించిన కుంటితనానికి ప్రతీకగా కుంటిబాలుడు రాజశర్మ దంపతులకు పుట్టారు. తమకు పుట్టిన ఇద్దరు పిల్లలు వికలాంగులవటం వలన సుమతి, అప్పల రాజశర్మ చాలా బాధపడుతూ ఉండేవారు. ఒకసారి వారి బంధువులు అయినవిల్లి నుంచి వస్తూ విఘ్నేశ్వరాలయం నుంచి ప్రసాదం తీసుకుని వచ్చి ఇచ్చారు. ఆ రాత్రే సుమతికి కలలో ఐరావతం అంటే ఇంద్రుడి తెల్ల ఏనుగు కనపడింది. తరువాత శంఖము, చక్రము, గద, కమలం, త్రిశూలం, దేవతలు, ఋషులు, సిద్ధులు, యోగులు మొదలైన వారందరూ కలలలో కనిపిస్తూ ఉండేవారు. ఈ విషయం సుమతి తండ్రి గారితో చెప్పింది. ఆయన దానికి ఇవన్నీ సర్వ శుభలక్షణాలతో ఉన్న మహాపురుషుడి జననాన్ని సూచిస్తున్నాయి అని చెప్పారు. మేనమామ అయిన శ్రీధర శర్మ గారు, అమ్మా సుమతి, నీవు నన్ను ప్రశ్నించిన సమయం అనేక దైవరహస్యాలకు సంబంధించిన సమయం. అందువలన కోటాను కోట్ల గ్రహాలు, నక్షత్రాలు, బ్రహ్మాండాల యొక్క స్థితిగతులను నిర్ణయించే దత్తప్రభువే జన్మిస్తారా అని నాకు అనిపిస్తోంది అని చెప్పారు. ఈ విషయాన్ని సుమతి భర్తకు చెప్పింది. అప్పల రాజశర్మ పూజా సమయంలో కాలాగ్ని శమన దత్తుడిని అడిగి తెలుసుకుంటానని చెప్పారు. అప్పల రాజశర్మ అల్ప విషయాలను, స్వార్థమైన సమస్యలను గురించి దత్తుడితో చెప్పరు. ఆ రోజు పూజా సమయంలో దత్తుడు చాలా ప్రసన్నంగా కనిపించారు. పూజ పూర్తి అయిన తర్వాత స్వామి శ్రీధరా అని పిలిచారు. దత్తుడి నుండి ఒక రూపం బయటికి వచ్చి ధ్యానం చేస్తూ కూర్చుంది. తిరిగి దత్తుడు శ్రీధరా రా అని పిలిచారు. వెంటనే ఆ రూపం తిరిగి స్వామిలోకి వెళ్ళిపోయింది. అప్పల రాజశర్మ ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడు స్వామి ఇలా చెప్పారు, ఇప్పుడు నువ్వు చూసిన ఈ రూపం రాబోయే తరాలలో వచ్చే నా అంశావతారం. నాలో లీనమైన జీవన్ముక్తులు కూడా నేను పిలిచిన వెంటనే రావాలి, పొమ్మని చెప్పిన వెంటనే వెళ్ళిపోవాలి. నా లీల కేవలం భూమికి మాత్రమే పరిమితం కాదు. ఈ బ్రహ్మాండాలన్నీ నా చేతిలోని ఆటబంతులే. నేను జనన మరణాలకు అతీతుడను అంటూ స్వామి అప్పలరాజశర్మను భ్రూమధ్యంలో అంటే రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ప్రదేశంలో వేలితో తాకారు. వెంటనే అప్పలరాజశర్మకు తన పూర్వజన్మ వృత్తాంతమంతా జ్ఞాపకం వచ్చింది. ఒక యుగంలో తాను విష్ణుచిత్తుడనే పేరుతో జన్మించాడు. తన భార్య పేరు సుశీల.
ఆమెనే సోమిదేవమ్మ అని పిలిచేవారు. ఆ జన్మలో దత్తాత్రేయుల వారు దర్శనమిచ్చి వరం కోరుకోమంటే ఏం కోరుకోవాలో కూడా వాళ్ళకు అర్థం కాలేదు. పితృశ్రాద్ధ దినాలలో వారి ఇంటికి భోజనానికి రమ్మని పిలిచారు. దత్తాత్రేయుల వారు సూర్యనారాయణమూర్తితోనూ అగ్నిదేవునితోనూ వారింటికి వచ్చి భోజనం చేశారు. వారు భోజనాలు చేసి పితృదేవతలకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలిగించారు. కాలాగ్ని శమనదత్తుడు ఇంకా ఇలా చెప్పారు. నేను శ్రీపాద శ్రీవల్లభ అవతారాన్ని ధరించాలని అనుకుంటున్నాను. గత 100 సంవత్సరాల నుంచి కూడా యోగులకు మహాపురుషులకు శ్రీపాదునిగా దర్శనమిస్తూనే ఉన్నాను. త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి సావిత్రుకాఠక చయనం అనే ఒక మహాయజ్ఞాన్ని పీఠికాపురంలో చేశారు. ఆ హోమ భస్మం మహాపర్వతాల మాదిరిగా పేరుకొనిపోయింది. హనుమంతుడు ఆ పర్వత ఖండాలను తీసుకుని వెళ్ళి అనేక ప్రదేశాలలో వెదజల్లాడు. వాటిలో ఒక చిన్న ముక్క గంధర్వ నగరం అంటే ఇప్పటి గాణగాపురంలో పడింది. శ్రీపాద శ్రీవల్లభ అవతారాన్ని గుప్తపరుచుకున్న తరువాత నరసింహ సరస్వతిగా జన్మించి గాణగాపురంలో ఉంటూ అనేక లీలలు చూపిస్తాను. శ్రీశైలంలో కదళీవనంలో 300 సంవత్సరాలు తపస్సు చేసి స్వామి సమర్థ అనే పేరుతో ప్రజ్ఞాపురంలో అంటే ఇప్పటి అక్కలకోటలో నివసిస్తాను. అక్కడ కూడా అనేక లీలలు చూపి తర్వాత శరీరాన్ని వదిలివేస్తాను అని చెప్పారు. దత్తప్రభువు యొక్క ఈ మాటలను అప్పలరాజశర్మ తన భార్యకు చెప్పారు. బాపనార్యుల వారు ఇలా చెప్పారు. నాయనా అప్పలరాజశర్మ, నీవు పూర్వజన్మలో శ్రీ దత్తప్రభువుకు, సూర్యుడికి, అగ్నికి శ్రాద్ధ భోజనం పెట్టిన పుణ్యాత్ముడవు. ఈ జన్మలో కూడా దత్తుడు ఏదో ఒక రూపంలో అయినా సరే మీ ఇంటికి భోజనానికి రావచ్చు. ఆ రోజు పితృశ్రాద్ధ దినమే అయినా సరే, భోక్తలు భోజనం చేయకముందే అయినా సరే దత్తుడు భోజనం అడిగితే నిరభ్యంతరంగా భోజనం పెట్టండి. అమ్మా సుమతి, ఈ విషయాన్ని నువ్వు కూడా గుర్తుంచుకో అని చెప్పారు బాపనార్యులు. ఒక మహాలయ అమావాస్య నాడు అప్పలరాజశర్మ పితృశ్రాద్ధానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇంతలో వీధిలో భవతి భిక్షాందేహి అని వినిపించింది. ఆ అవధూతకు సుమతి భిక్షనిచ్చింది. ఆ అవధూత ఆమెను ఏమైనా కోరుకోమన్నాడు. స్వామి, తమరు అవధూతలు. శ్రీపాద శ్రీవల్లభ అవతారం త్వరలోనే ఈ భూమి మీదకు వస్తుందని విన్నాం. దత్తప్రభువు ఇప్పుడు ఏ రూపంలో ఉన్నారు? దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభులు ఇప్పటికే 100 సంవత్సరాలుగా ఈ భూమి మీదే తిరుగుతున్నారని విన్నాం. మీరు నన్ను ఏదైనా వరం కోరుకోమన్నారు. నాకు శ్రీపాదుల వారిని చూడాలని కోరికగా ఉంది అని చెప్పింది సుమతి.
సుమతీదేవికి తన చుట్టుప్రక్కల ఉన్న ప్రపంచమంతా మాయమైపోయినట్టుగా తోచింది. ఎదురుగా 16 సంవత్సరాల వయసులో ఉన్న యతి రూపంలో ఉన్న ఒక అందమైన బాలుడు కనిపించాడు. అమ్మా, నేనే శ్రీపాద శ్రీవల్లభుడను, నేనే దత్తుడను. శ్రీవల్లభ రూపం చూపించమని కోరావు, అందుకే నీకు ఈ రూపంతో దర్శనమిచ్చాను. ఈ రూపంలో కూడా నువ్వు నన్ను ఏదైనా కోరుకోవచ్చు. మీ దంపతులు చాలా మంచి పనులు చేశారు. అందువలన లోకహితం కోసం మీకు ఏదైనా వరం ఇవ్వాలని అనుకుంటున్నాను. సంశయించకుండా నీ కోరిక ఏమిటో చెప్పు, తప్పకుండా అనుగ్రహిస్తాను అన్నారు. శ్రీపాద శ్రీవల్లభుల ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూసి సుమతి మహారాణి వారి పాదాలపై పడి నమస్కరించింది. శ్రీపాద శ్రీవల్లభ ప్రభు, నన్ను అమ్మా అని పిలిచారు అంటే నేను అమ్మనని, మీరు నా బిడ్డ అని మీరే అంగీకరించారు కదా. ఆ మాటనే నిజం చెయ్యండి, మాకు పుత్రునిగా జన్మించండి అంది సుమతి. తథాస్తు, అలాగే జరుగుతుంది. ఇప్పుడు నీకు కనిపించిన ఈ రూపంలోనే మీ ఇంట్లో జన్మిస్తాను. 16 సంవత్సరాల వరకు మీ బిడ్డగా మీ ఇంట్లో ఉంటాను. 16 సంవత్సరాలు వచ్చిన బిడ్డను స్నేహితునిలా చూడాలి కానీ ఆంక్షలు పెట్టకూడదు. పెండ్లి చేసుకోమని నన్ను బలవంత పెట్టకూడదు. నేను సన్యాసినై నా ఇష్ట ప్రకారం ఎక్కడికైనా వెళ్ళిపోయేందుకు నాకు అనుమతినివ్వాలి. నా సంకల్పాలకు వ్యతిరేకంగా నన్ను బలవంత పెట్టారంటే మాత్రం నేను మీ ఇంటిలో ఉండను అని చెప్పి వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్రీపాద శ్రీవల్లభులు. సుమతి మహారాణి కొంచెంసేపు అలాగే నిలబడిపోయింది. తర్వాత భర్తకు జరిగిన విషయమంతా చెప్పింది. అప్పుడు అప్పలరాజశర్మ, సుమతి విచారించకు, శ్రీదత్తుడు ఎప్పుడైనా ఏ రూపంలో అయినా మన ఇంటికి భోజనానికి రావచ్చనే విషయం మీ నాన్నగారు మనకు ముందే సూచించారు. దత్తుడు కరుణాసముద్రుడు. ముందు శ్రీపాద శ్రీవల్లభుడి జననం కాని తర్వాత విషయం తర్వాత ఆలోచిద్దాం అని అన్నారు. అప్పలరాజశర్మ ఇంటికి అవధూత వచ్చారనే వార్త ఊరంతా తెలిసిపోయింది. మహాళయ అమావాస్య నాడు భోక్తలు భోజనం చెయ్యకముందే అవధూతకు భిక్ష వేయడాన్ని, సుమతి అవధూతకు సాష్టాంగ నమస్కారం చేయడాన్ని గురించి ఊరిలో అందరూ చర్చించుకోసాగారు. శ్రీ బాపన్నావధానులు ఇలా అన్నారు. శ్రీపాద శ్రీవల్లభ జననం జరగబోతోందని అందరం అనుకుంటున్నదే. అవధూతకు సాష్టాంగ నమస్కారం చేయటం మంచిదే, అందులో సుమతి తప్పేమీ లేదు. బిడ్డగా జన్మించిన తరువాత సాష్టాంగ నమస్కారం చేస్తే ఆ బిడ్డకు ఆయుక్షీణం కలుగుతుంది. కానీ అవధూత రూపంలో ఉన్నప్పుడు సాష్టాంగ నమస్కారం చేయటం తప్పు కాదు అని చెప్పారు. ఈ విషయంలో పీఠికాపుర బ్రాహ్మణులు చాలామంది ఈర్ష్యపడ్డారు. అందులోనూ నరసావధానులనే ఆయనకు చాలా ఈర్ష్య కలిగింది. అమావాస్య కనుక అందరూ పితృకార్యాలు చేస్తూ ఉంటారు. భోక్తల విషయం సమస్య అయ్యింది. శ్రీ బాపనార్యులు మాత్రం అప్పలరాజశర్మ ఇంటిలో ఏ ఆటంకం కలగదని అన్నారు. ఆయన చెప్పిన ప్రకారమే ముగ్గురు అతిథులు భోక్తలుగా వచ్చారు. పితృకార్యం నిరాటంకంగా పూర్తి అయ్యింది.
ఇంతవరకు చెప్పిన తరువాత తిరుమలదాసు శ్రీపాదుల వారి చిన్నతనంలో జరిగిన ఒక లీల గురించి చెప్పారు. బంగాళదేశం అంటే ఇప్పటి పశ్చిమ బెంగాల్ నుంచి ఆశుతోషుడు అనే ఒక పండితుడు పాదగయా క్షేత్రానికి వచ్చాడు. ఆయన దగ్గర అతి ప్రాచీనమైన నాడీ గ్రంథాలు ఉన్నాయి. ఆయనను పండిత పరిషత్తుకు రమ్మని పిలిచారు. ఆ రోజు బ్రాహ్మణ పరిషత్తులో వైశ్యులకు ఉపనయనం చేసుకునే అధికారం ఉందా లేదా అనే విషయంపై చర్చ జరుగుతోంది. శ్రీ బాపనార్యులు ఇలా చెప్పారు. నియమ నిష్ఠలలో బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు కూడా సమానంగానే ఉన్నారు. కావున వీళ్ళకి వేదోక్తంగా ఉపనయనం చేయవచ్చు. మిగిలిన వారిలో ఎవరైనా ఉపనయనం కోరినట్లయితే వారికి పురాణోక్త ప్రకారం ఉపనయనం చేయవచ్చు. జ్ఞానసిద్ధి పొందటానికి కులము, లింగము, వయస్సు ఇటువంటివి ఆటంకం కాదు. సిద్ధపురుషులలో వైశ్యమునులు కూడా ఉన్నారు. లాభాదుడనే వైశ్య మహర్షి దత్తానుగ్రహం వలన సిద్ధుడయ్యాడు. లాభాద మహర్షి దయ ఉంటే మానవులు చేసే ప్రతి పనిలోనూ లాభాలు కలుగుతాయి అని చెప్పారు బాపన్నావధాని గారు. బాపన్నావధాని ఈ విధంగా నిర్ణయించటం నరసావధానులు అనే పండితుడికి చాలా బాధ కలిగించింది. ఆయన పిడివాదం చేయటంలో నేర్పు కలవారు. ఆయనకు భగళాముఖీ దేవత ఉపాసన ఉంది. ప్రతిరోజు ఆయన ఆ దేవతను ఆరాధించేవారు. వాదం మొదలుపెట్టే ముందు ఆయన ముఖం కడుక్కొని ఆ తల్లి మంత్రాలను చదువుకునేవారు. తరువాత ఆయనను వాదనలో ఎవ్వరూ ఓడించలేకపోయేవారు. శ్రీ బాపన్నావధాని అనేక కోట్ల గాయత్రీ మంత్రం పఠించి ఉండటం వలన ఆయన ముందు ఆ మంత్రం ఫలించేది కాదు. అయినా వాళ్ళిద్దరూ ఎప్పుడూ ప్రత్యక్షంగా వాదనలకు దిగేవారు కాదు. శ్రీపాద శ్రీవల్లభులు చిన్నతనం నుంచి తాతగారి దగ్గరే ఎక్కువ సమయం గడిపేవారు. బ్రాహ్మణ పరిషత్తు సభలకు కూడా తాతగారితో పాటు వచ్చేవారు. ముద్దులొలికే ఆ పసిబాలుడిని ఎవ్వరూ ఆటంకపరిచేవారు కాదు. కానీ నరసావధానులకు మాత్రం ఆ బాలుడు పండితుల సభకు రావటం ఎంతమాత్రం నచ్చేది కాదు. ఆ రోజు ఆయన భగళాముఖి మంత్రాన్ని చదువుకుని వాదన ప్రారంభిస్తూ శ్రీపాదుల వారిని చూసి, నువ్వెందుకొచ్చావు ఇక్కడికి అని గద్దిస్తూ అడిగారు. దానికి పసివాడుగా ఉన్న శ్రీపాదులు ఇలా చెప్పారు. తాత, నేనేమీ పిలవని పేరంటానికి రాలేదు. నువ్వు పిలిస్తేనే వచ్చాను. వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతాను. ఇక్కడ నాకేం పని, నేను స్వేచ్ఛాజీవిని కదా అన్నారు. నరసావధానులు శ్రీపాదుల వారిని వెళ్ళిపోమ్మని గర్జించి చెప్పారు. అప్పలరాజశర్మ తమ కుమారుణ్ణి తీసుకుని వెళ్ళిపోయారు. వాదన మొదలుపెట్టబోయిన నరసావధానులకు నోట మాట రావటం లేదు. సభలో శ్రీ బాపనార్యుల వారు చెప్పినదే నెగ్గింది. వైశ్యులకు వేదోక్త ఉపనయనం నిర్ణయింపబడింది. ఇదంతా గమనిస్తున్న ఆశుతోషుడు అనే ఆ బ్రాహ్మణుడు సంతోషంగా నవ్వాడు.
ఆశుతోషుడు శ్రీపాదుల దర్శనం కోసం వారి ఇంటికి వెళ్ళాడు. శ్రీపాదులు ఇలా చెప్పారు: ఈరోజు చిత్తా నక్షత్రం. నా జన్మ నక్షత్రం రోజున ఎవరైనా నన్ను ఆరాధిస్తే నేను సంతోషిస్తాను. నువ్వు నిర్మలమైన భక్తితో ఇక్కడికి వచ్చావు కనుక నిన్ను అనుగ్రహిస్తున్నాను. నీకేం కావాలో కోరుకో అన్నారు. ప్రభు, నరసావధానులు భగళాముఖి మంత్రోపాసకులని తెలిసింది. వారిని ఆశ్రయించి అంబికను దర్శించాలని అనుకున్నాను. కానీ అంబిక వారిపై కోపగించిందని నేను గ్రహించాను అని అన్నారు. శ్రీపాదుల వారన్నారు, ఆయన ఆరాధించే భగళాముఖిని నేనే. నన్ను వెళ్ళిపోమ్మని చెప్పగానే అప్పటి వరకు ఆయన సూక్ష్మ శరీరంలో ఉన్న అంబిక నాలో కలిసిపోయింది. నేను సకల దేవీ దేవతా స్వరూపుడను అంటూ శ్రీపాదుల వారు ఆశుతోషునికి భగళాముఖిగా దర్శనమిచ్చారు. ఆశుతోషుడు సంతృప్తి చెందాడు. తరువాత శ్రీపాదులు ఇలా ఆదేశించారు: పెనుశిల కోనకి, అంటే ఇప్పటి నెల్లూరు జిల్లాలోని పెంచల కోనకు వెళ్ళు. అక్కడ కణ్వ మహర్షి ఆశ్రమానికి వెళ్ళు. తరువాత నీవు మహారాష్ట్రలో కణ్వ మహర్షికి సంబంధించిన వాజసనేయ శాఖలో జన్మిస్తావు. నేను తిరిగి నరసింహ సరస్వతిగా అవతరించినప్పుడు నిన్ను అనుగ్రహిస్తాను. నీవు నా ముఖ్య శిష్యులలో ఒకడుగా ఉంటావు. నా అద్భుత లీలలన్నీ కళ్ళారా చూస్తావు అని చెప్పారు. ఆశుతోషుడు కణ్వ మహర్షి ఆశ్రమానికి బయలుదేరారు. శ్రీపాదుల జన్మ సమయంలో గోచరించిన అద్భుత దృశ్యాలు. తిరుమలదాసు ఈ విషయం చెప్పగా విని నేను చాలా సంతోషించాను. అయ్యా, మీరు కళ్ళారా చూసిన శ్రీపాదుల వారి లీలలను ఇంకా చెప్పండి అని నేను అడిగాను. అయ్యా శంకరభట్టు, నరసావధానులకు బాపనార్యులపై చాలా కోపం వచ్చింది. తనకు భగళాముఖి అనుగ్రహం లేకుండా పోవడానికి బాపనార్యులే కారణమని, ఏదో మంత్రశక్తిని ప్రయోగించారని, చేపలు తినే బెంగాలీ బ్రాహ్మణుడికి వారి ఇంట్లో భోజనం పెట్టడం చాలా అనాచారమని ప్రచారం చేయటం ప్రారంభించారు. పసిబాలుడైన శ్రీపాదుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు అయిన దత్తప్రభువు కాలేడని, శ్రీపాదులు పసిబాలుడుగా ఉండగానే ఓంకారాన్ని ఉచ్చరించటము, ఉయ్యాలలో ఉన్న బాలుడు సంస్కృత భాషలో శాస్త్రచర్చ చేయగలగటము, వయస్సుకు మించిన తెలివితేటలు చూపించటము, ఇవన్నీ ఎవరో ఒక వేద పండితుడు ఆ పసివాడి శరీరంలో ప్రవేశించి మాట్లాడుతున్నాడని, బాలుని దత్తావతారంగా భావించటం తప్పని ప్రచారం చేయసాగాడు. శ్రీపాదులు జన్మించినప్పుడు 3 తలల నాగుపాము 18 రోజుల పాటు వారికి పడకపడుతూ ఉండేది. వారు మాతృగర్భం నుంచి జ్యోతి స్వరూపంగా జన్మించారు.
పురిటి గదిలో నుంచి మంగళ వాయిద్యాలు వినిపించాయి. కొంతసేపటికి ఒక అదృశ్యవాణి అందరినీ బయటికి వెళ్ళపొమ్మని హెచ్చరించింది. శ్రీపాదుల వారి సన్నిధికి 4 వేదాలు, 18 పురాణాలు, మహాపురుషులు జ్యోతుల రూపంలో వచ్చారు. పవిత్ర వేద మంత్రాలు బయటికి వినపడ్డాయి. ఈ అద్భుతాన్ని చూసిన బాపనార్యులు ఆశ్చర్యపోయారు. నెలల బాలుడుగా ఉన్నప్పుడు కూడా శ్రీపాదులు బాపనార్యులతో పండిత పరిషత్తు సభలకు వెళుతూ ఉండేవారు. శ్రీపాదులు నెలల బాలుడుగా ఉన్నప్పుడు కూడా స్వేచ్ఛగా నడిచి వెళ్ళటము, శాస్త్ర చర్చలు చేయటము, చిత్ర విచిత్రమైన లీలలు ప్రదర్శించటము జరుగుతూ ఉండేది. ఎవరో ఒక మహా పండితుడు మరణించిన తరువాత ఆ బాలునిలో ప్రవేశించి ఈ రకమైన పనులన్నీ చేయిస్తున్నారని బాలుడికి తగిన వైద్యం చేయించకుండా బాపనార్యులు అప్పలరాజశర్మ బాలుడిని దత్తావతారంగా భావించటం చాలా తప్పని పీఠికాపురంలోని ప్రజలు చెప్పుకోసాగారు. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.